చేతులకు అతుకులు పడతాయన్నా కదా, ఇక్కడ కట్ చేసిన గుర్తు పెట్టుకున్నాం కదా, ఇట్లా ఈ పక్క ఈ పక్క మనం ఇట్లా గీసుకుంటే మనకు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా నెక్స్ట్ ఇలానే ఇది కూడా ఇలానే కుట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇట్లా ఒక కుట్టు మళ్ళీ తీసి దీనిపైన పైన ఒక కుట్టు ఇలా దీనిపైన. మనకు ఇలా ఇలా మనం టిక్కు మార్కు పెట్టుకున్నామంటే కరెక్ట్గా బాగా వస్తుంది. ఒకటి ఒక పక్క ఒకటి ఒక పక్కలా కాకుండా సేమ్ రెండు ఒకటే విధానం వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం ఏడు దాకా కట్ చేసుకోవాలో అవి ఇక్కడ మనం మధ్యలో టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ కాడికి ఇలా మడత పెట్టేసుకొని ఇలా అనేది ఇట్లా పైకి రావాలి. తర్వాత ఇది ఇలా తిప్పుకొని దీనిపైన ఇంకో కుట్టు వేయాలి. ఈడ గుర్తు పెట్టుకొని మనం ఈ గుర్తు దీంట్లో లైనింగ్కు మనం ఈ క్లాత్కు ఇట్లా పెట్టుకొని ఇది ఇలా తిప్పేసుకొని పైన ఒక కుట్టు వేయాలి. పైన ఇలాగా ఒక కుట్టు మనం ఇలా అంటే దీనిపైన పెట్టుకొని మధ్యలో దీని మధ్యలో వేసినామంటే క్లాత్ మనకు కుట్టు బాగా వస్తుంది.
తర్వాత మళ్ళీ ఇది రివర్స్గా ఇలా తిప్పేసి దీనిపైన ఇంకో తర్వాత దీనిపైన లేస్ వేస్తున్నాను. ఇలా లేస్ వేస్తున్నాను. ఇలా రెండు ఇలా వస్తుంది. 9 ఇంచులు వచ్చింది, 9 బాగా వచ్చింది. మనకు 10 ఇంచులు ఇచ్చినాం కాబట్టి ఇక్కడ 5 ఇంచులు, ఇక్కడ 5 ఇంచులు, కరెక్ట్ 9.5. సారీ 9.5 వచ్చేసింది. ఇదిగోండి 9.5. దీని చుట్టూ కుట్టుకొని రావాలి. దీని చుట్టూ అనేది లోపలనే పెట్టాలి. థ్రెడ్ మళ్ళీ ఇంకోటి కూడా ఇలా ఇది మొత్తం ఇలా కట్ చేసుకోవాలి.
ఆడాడ దీన్ని ఇలా అంటే ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా థ్రెడ్ ఇలా లోపలనే వచ్చేస్తుంది, ఇలా లోపల వస్తుంది. తర్వాత దీన్ని మళ్ళీ ఇలా దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా లేస్ వేస్తున్నాను. ఇలాగా సూది పైకెత్తి మళ్ళీ కిందికి దింపి ఇక్కడ మనం కుట్ల కొరకు వదిలిపెట్టుకున్నాం కదా, ఇలా 2 ఇంచులు కుట్ల కోసం వదిలిపెట్టుకునేటివి. మళ్ళీ ఇలా పెట్టుకొని మనం ఇలా పెట్టుకొని ఇక్కడ దాకా మనం ఇలా గుర్తు పెట్టుకోవాలి. మనం టక్స్లు వేసుకునేసి వదిలిపెట్టుకున్నాము. 4 ఇంచులకు టక్స్ పెడుతున్నాం, ఒక టక్స్ ఇక్కడ 4 ఇంచులు ఇలా పెట్టేసుకొని ఇలా అని ఇట్లా అలా కాబట్టి కొంచెం ఇదిగోండి ఇలా ఇక్కడ నుండి ఇలా జాయింట్ వేసుకోవాలి. ఇవి చేతులు పెట్టేసుకోవాలి ఇలాగా. ఈ భుజాలు జాయిన్ చేసినది మనకు వెనకిల పక్క రావాలా, ఇలా బ్యాక్ నెక్ వెళ్ళి ఇది గుర్తు పెట్టుకున్నాం కదా, ఆ గుర్తు వచ్చేసి ఇట్లా ఈ చాపీస్ మీద మనం గుర్తు గీసుకున్నాం కదా, దాని మీద ఇలా పెట్టేసుకోవాలి. చెయ్యి లాగకుండా నిదానంగా కుట్టుకుంటే సాగకుండా వస్తుంది. మనం చిన్నగా నిదానంగా చెయ్యి కాడ ఒక్కటి నిదానంగా తిప్పుకున్నామంటే బాగా వస్తుంది. చేతులు జాయిన్ చేసినాక ఇలా వస్తుంది. బాడీ మొత్తం అటాచ్ చేసేస్తాం. రెండు చేతులు 4.5కు పెట్టుకున్నాను. లూజ్ వచ్చేసి చేయి లూజ్ వచ్చేసి 4.5.
ఇలా అన్నీ ఇలా అనుకుంటే మనకి ఇక్కడ కింద కరెక్ట్ కుట్టుండే కాడికి కుట్టు మీద పడుతుంది. ఇలా ఇలా సదరంగా అనుకోవాలి మొత్తము. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇది కూడా ఇలా కొంచెం నిదానంగా అయినా చూసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇక్కడ సూది ఇలా నిలబెట్టేసి తర్వాత ఇది ఇలా బాగా సర్దుకోవాలి. ఇలా ఇలా అన్నామంటే నీట్గా మనకు నీట్గా వస్తుంది. 5 ఇంచులన్నా ఏనుంటే ఇలా ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇలా 4 ఇంచులన్నా 5 ఇంచులన్నా కరెక్ట్గా గిరగీసుకొని కరెక్ట్ కుట్టండి. నేనైతే 4 ఇంచులకు పెడుతున్నాను. ఇవన్నీ సదరంగా బాగా పట్టుకొని ఇలా ఇలా 4 ఇంచులకు సూది ఆపేసి ఏ దానివి ఆ దానివి విడిగా కుట్టేస్తాను నేను. ఇలా ఇలా వచ్చేసి ఇలా ఇది మడత పెట్టుకోవాలి. పోగు లేకుండా మనకు ఇది పట్టు శారీ కదండి, పోగు లేకుండా ఇలా మనం మడత పెట్టుకొని కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా తర్వాత లైనింగ్ కూడా సేమ్ ఇలానే పట్టుకొని మనం దీన్ని విడివిడిగా, అది ఎందుకు కొరకో కూడా చెప్తాను నేను లాస్ట్.
లైనింగ్ కూడా సేమ్ ఇలానే మడత పెట్టుకుంటే కూడా బాగుంటుంది, జారిపోకుండా కుట్టు గట్టిగా ఉంటుంది. మనం ఇలా మడత పెట్టడాన కొంచెం ఎత్తులు తగ్గులు వస్తుంది, ఏం కాదు. లోపల కుట్టు ఒక చిన్నగా మర్చుకున్న అలాగనమాట. ఇట్లా ఏ దానికి ఆ దానికి సపరేట్ విడిగా ఆన్ చేసుకుంటే ఏమన్నా ఒకవేళ కిందికున్నా పైకున్నా, ఒకవేళ కిందికుందంటే మనం దీన్ని ఇలా చూసి ఇలా లోపలికి కుట్టేసుకోవచ్చు, ఇలా ఇట్లా వేసుకోవచ్చు. ఎందుకంటే రెండు కలిపి వేసామంటే ఒక కుట్టు పైకి ఒక కుట్టు కిందికి వస్తుంది అనమాట. ఇలా వేసుకున్నామంటే ఏ దానికి ఆ దానికి సపరేట్ ఉందంటే విడిగా ఒకవేళ కిందికైనా మనం ఇలా పైకి మార్చుకోవచ్చు అనమాట. ఇలా కుట్టేసుకొని ఇలా పైన దీన్ని తిప్పేసి లోపలికి పోతుంది అనమాట. ఇలా కుట్టేసుకోవాలి ఈ విధానం. ఇప్పుడు తిప్పి చూపిస్తాను చూడండి.
నీకు 7 రోజుల ఆయువు. కానీ అసలు
మన కిందికైనా అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏ దానికి ఆ దానికి విడిగా బాగా వస్తుంది.
ఒక గొప్ప స్థితి ఏర్పడింది. ఎందుచేత అంటే దేవతలు రాక్షసులతో యుద్ధం చేసి దానవుల్ని
ఇట్లా చంకకాడ కూడా సేమ్ ఇట్లా ఈ విధానం మనం చూసుకొని నిదానం కుట్టుకున్నామంటే ఒకటే కుట్టు మీద ఇలా పడుతుంది బాగా.
యుద్ధం చేసి దానవుల్ని సంహరించి
సేమ్ ఇలా అన్ని.
అడిగారు. ఇది మర్త్యలోకం. మర్త్యలోకం అంటే ఏ శరీరంతో వచ్చామో ఆ శరీరం తీసుకెళ్ళడం కుదరదు, వదిలిపెట్టి వెళ్ళాలి. కాబట్టి మాకు ఆయుర్దాయం తెలియదు ఈ లోకంలో.
మనం కరెక్టే కుట్టుకుంటాం. ఏమంటే మనం లంగా ఫ్రాక్ కాబట్టి గుంజేటప్పుడు మిషన్ మీద కొంచెం జరుగుతుంది. జరిగినప్పుడు అప్పుడు కుట్టు మీద అనేది పడదనమాట. అలా ఇలా వచ్చేస్తుంది. ఇలాగా
తమ భార్యాబిడ్డల వంక చూసి పరమ వైరాగ్యాన్ని
దీనికి ఇప్పుడు
2 గడియల్లో
హాఫ్ శారీ మాదిరి దీనికే బార్డర్ పెట్టి కుడుతున్నాను చూడండి. అది కూడా ఇలా చీరమైన మనం అంతా తీసుకొని ఇలా అన్ని కుచ్చులు పెట్టుకొని ఇలా పిన్నులు పెట్టుకోవాలి. ఇలాగా అన్నీ సేమ్ మనం పిల్లల సైజు చూసుకొని ఎంత ఉంటుందో పిల్లల సైజు భుజం మీద పెట్టి మనం ఇది చూసుకొని ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలా. ఇలా ఒక కుట్టు వేసుకొని ఇదల్లా పిన్నులు పెట్టుకున్నాక దీని మీద కూడా ఒక కుట్టు వేయాలి చూడండి. ఇలాగా అన్నీ అనుకొని చిన్నగా నిదానంగా కుట్టు మీద ఇలా ఈ పీసులలో ఎగస్ట్రా ఉన్న పీసులలో కట్ చేసుకోవాలి ఇలాగా. దీనికి మనం బార్డర్ కుట్టుకోవాలి.
బార్డర్ కూడా కుట్టి పెట్టాను, ఇలా వస్తుంది.
పాదసేవ తల్లి లక్ష్మీదేవి ఎప్పుడూ శ్రీమన్నారాయణుడి పాదసేవ చేస్తూ ఉంటుంది.
అవతల ఒకటి ఇవతల ఒకటి బార్డరు.
అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ పురుషాలంకారమేనండి. లక్ష్మీదేవితో పాండీలు
మనకు నడుముకి ఎంత పడుతుందో అంత పిల్లల సైజు.
ఎప్పుడూ
కొందరు లావు ఉంటారు, కొందరు సన్నగా ఉంటారు. మనకు అది కాక ఇక్కడ లాడలు పెట్టాలి కాబట్టి ఆ లాడల కోసం కూడా కుట్లు వదిలిపెట్టుకోవాలి. ఒకవేళ మీకు అందాజు కొలత కావాలంటే కొలత కూడా చూపిస్తాను చూడండి.
ఈశానాత్ జగతోస్య వెంకటపతేర్విష్ణో
పొడవు వచ్చేసి 23 ఉంది. మనకు ఇక్కడ కుట్లకు పోతుంది, ఇక్కడ కుట్లకు పోతుంది, లాడ పెట్టాలి కాబట్టి మనకు వచ్చేస్తుంది. ఒకవేళ డబల్ మడత మీద వేసి ఇలా చూపిస్తాను, ఇది కూడా చూడండి అర్థమవుతుంది.
భగవతి వందే జగన్మాత.
ఇలాగ 11 ఇంచులు వచ్చింది.
అనుగమిస్తుందో,
ఇప్పుడు వచ్చేసి దీన్ని
ఇస్తుందో ఆమె భర్త యొక్క
ఈ బార్డర్ అనేది ఇలా పెట్టుకోవాలి.
లలితా సహస్రనామంలో
సెంటర్ పాయింట్ చూసి మనం
ఏమి వశీకరణాలు అలాంటివి చేసింది కాదు, లేదా ఇలా వేలు చూపెట్టి భయపెట్టింది కాదు. మరి ఎలా వశం చేసుకుంది అంటే ప్రీతితో అనుగమించింది. అనుగమించిన కారణం చేత
ఇలాగా రెండు ఆపోజిట్లోనే ఉండాలి. ఇలాగా ఇలాగా
ఆయనకి ఏదైనా పిలుపుని బట్టి గ్రహిస్తుంది. బయలుదేరే సమయం ఉత్తరీయం మర్చిపోయింది. తలుపు మీద ఉంటుంది చూడండి.
ఇంకోటి కూడా సేమ్ ఇలానే దీని కింద పెట్టుకోవాలి. ఇలాగా
ఎక్కడ పెట్టాడు ఉత్తరీయం అంటే చూసుకోడు, పిలిస్తే కనపడుతుంది, నీ పేరు పిలిస్తే అదే కనపడుతుంది.
ఇలాగా మనం ఇది ఎగస్ట్ వచ్చినా కూడా చూసుకొని కట్ చేసుకున్నా ఏం పర్వాలేదు. పిల్లల సైజు కాబట్టి పిల్లల్ని చూసుకొని మనం ఈ సైజు కూడా కట్ చేసుకోవచ్చు.
అనుగమించింది లక్ష్మీదేవి. ఆయన అడుగుజాడలలో నడిచి
చూసుకొని పిల్లల్ని చూసుకొని కూడా నడుముకి ఎంత పడుతుందో, చిన్నగా ఉన్నారా పెద్దగా ఉన్నారా అనేది చూసుకొని మనం కట్ చేసుకోవచ్చు.
గుండెల్లో పెట్టుకుంది. అంతేగాని శ్రీ పాదాల దగ్గర కూర్చోబెట్టాడు అనకూడదు. కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం. పాదసేవనం అనేటటువంటి భక్తి మార్గానికి లక్ష్మీదేవి ప్రతీక. నృత్యమని,
ఈ పిన్నులు అనేది తీసేస్తాను. ఇంకా
కుర్చీలు భక్తి మార్గానికి 9 మంది ప్రతీకలుగా
ఇలా వస్తుంది. దీనిపైన ఒక కుట్టు వేస్తే దీనిపైన ఇలా ఒక కుట్టు వేసుకొని రావాలి.
హరిమయము విశ్వమంతయు, హరి విశ్వమయుడు, సందేహము లేదు.
హరిమయము కాని ద్రవ్యము అలవాటు లేదు వంశపావన ఉంటే. ఏమని పిలిచాడో చూడండి. అసలు ఈ పేరు ఎవరు పిలవరు. వంశపావన అని పిలిచాడు పరీక్షిత్తుని. ఎందుకు? ఎన్ని కోట్ల మంది పుట్టేవాళ్ళు గిట్టేవాళ్ళు. అసలు ఈయన
పైన ఒక కుట్టేసుకోవాలి. వచ్చాక దీని లోపలికి ఇలా పెట్టాల. ఇలా చూడండి, ఇదిగో ఇలా మడత పెట్టి దీన్ని సెంటర్లో చూసి ఇలా కుట్టుకొని రఫ్ చేసుకోవాలా. తర్వాత మళ్ళీ ఇలాగా మళ్ళీ ఇవతల సైడ్ కూడా మడత పెట్టుకోవాలి ఇలాగా. ఒక నిమిషం ఉంది దారం, ఓకేనా? ఇలా పీసులు తీసుకోవాలి. ఇలా మర్చుకొని సింపుల్ హ్యాంగిల్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి కూడా.
అంటే ఏంటి దాని అర్థం? నువ్వు నీ భూగర్భాలకి
ఇలా చీరకు కూడా ఇలా కుట్టాను. ఫ్రాక్ ఇలా వస్తుంది. ఇలా మొత్తం ఫ్రాక్ ప్లెయిన్గా, తర్వాత ఇలా పైట మనం ఇక్కడ ఒక కుట్టు ఇక్కడ ఒక కుట్టు వేసుకున్నాం. కావాలన్నప్పుడు మనం ఇలా పిన్ను కూడా సర్ది ఇలా పెట్టుకోవాలి. ఇలాగా ఇట్లా వస్తుంది. హ్యాంగిల్స్ కూడా దీనికి ఇలా పెట్టాను. దీనికి ప్లెయిన్గా ఒక సాదా ఇలా పెట్టేశాను.
ఈ ఫ్రాక్ స్టిచ్చింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching this video.